జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, వినయ్ నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
ఇగో అన్న, చలో జై కాంగ్రెస్. పాలు బకెట్
అందరు పోయిర్రు, అందరు పోయిర్రు.
పోయి.
జై కాంగ్రెస్!
ఇగో సందీప్ ఒకటి
అందరు పోయి చాయ్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సందీప్ కావాలా? సందీప్ ఇగో జరుగుండే. అరే కాదే శ్రీనివాస్.
కమాన్ కమాన్ కమాన్, బీసీ నాయకుడు వచ్చిండు.
సీనన్న నాయకత్వం.
మాజీ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
से कितना हो?
చలో రైట్ అన్న.
కాదన్నా, ఇది ఇప్పుడు
ఓకే.
రిజర్వేషన్లకు.
కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ అసెంబ్లీ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ బీసీలు బీసీలకు సంబంధించి ఇదొక చారిత్రాత్మక ఘట్టం. చట్టసభల్లో కానీ, విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ లభించడం అన్నది ఇది ఒక బీసీల ఆకాంక్ష, బీసీలకు రాజ్యాధికారం కావాలనే ఒక ఆకాంక్షకు ఇది ఒక మూలాధారమైనటువంటి అంశం కాబట్టి ఇది చారి చాలా బీసీలందరికీ ఒక మహద్భాగ్యం, ఒక మంచి అవకాశం. దీన్ని బీసీలందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లును కూడా ఈరోజు నిన్న అదొక బిల్లును కూడా ఆమోదింపజేసిన దానికి వారి తరఫున కూడా మాల మాదిగలు మాదిగల ఉపకులాల తరఫున కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో బిల్లు ఏదైతే ప్రవేశపెట్టి దాని తీర్మానాన్ని పార్లమెంటుకు పంపినరో కేంద్ర ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వంకు చిత్తశుద్ధి ఉంటే ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని చెప్పేసి బీజేపీ నాయకుల్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్.
తెలంగాణ ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి సుదర్శన్ రెడ్డి గారి సూచనల ప్రకారం పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఒక చారిత్రాత్మకంగా ఉంటుంది. గతంలో కూడా తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లతోని రాజకీయంగా కానీ, ఉద్యోగ ఉద్యోగస్తులకు కానీ, ఇతర రంగాల్లో కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎస్సీల రిజర్వేషన్ని కూడా ప్రకటించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉండేందుకు, ప్రజలకు మేలు జరిగే విధంగా తీసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక నిర్ణయం తీసుకునే అంటే అది రైతులకు, మహిళలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఎవరు కూడా తక్కువ చేసి చూడడానికి లేదు. అదేవిధంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ చేసినటువంటి బిల్లుని అన్ని పార్టీలను ఒప్పించి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా మేము ఆశిస్తున్నాం, మా గవర్నమెంట్ ఏదైతే ప్రకటించిన ఫార్టీ టూ రిజర్వేషన్ ని ఆమోదించి వాళ్ళు కూడా తీర్మానం చేసి చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో కూడా ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని, ఉచిత పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే రైతు బంధు కానీ, రుణమాఫీ, ఉచిత బస్సు, సిలిండరు, కరెంటు బిల్లు ఇటు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ రాబోయే ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.
ఆర్మూర్ పట్టణంలో మార్కెట్ చైర్మన్ సాయిబాబు గౌడ్ ఆధ్వర్యంలో మాజీ చైర్మన్లు, రాష్ట్ర నాయకులు అందరు మా కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంలో ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు వాస్తవంగా హర్షించదగిన విషయం, చారిత్రక నిర్ణయం అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అంటేనే త్యాగానికి ముందుండి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్న కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా తెలంగాణ ఇచ్చేటప్పుడు కూడా రెండు రాష్ట్రాలు కూడా శూన్యమైతం తెలిసి కూడా తెలంగాణ ఇచ్చిన ఘనత సోనియమ్మ గారిదైతే, మరి కుల విభజన ప్రాంతాల్లో గతంలో ప్రచారంలో భాగం రాహుల్ గాంధీ ఆకాంక్ష, మరి తెలంగాణలో గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం అనేది చారిత్రక నిర్ణయం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఇది కొన్ని దశాబ్దాల కళ అని చెప్తా ఉన్నాను. బీసీ కుల వర్గాన్ని అనేది కొన్ని దశాబ్దాల నుంచి ఎందరో మహనీయులు కొందరు చాలా ప్రాణత్యాగాలు కూడా చేశారు. ఎందరో వారి ఆత్మకు కూడా శాంతి కలగాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇదే కాకుండా ఎస్సీ వర్గీకరణ అనే వర్గీకరణ అనేది కూడా గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. ఇట్లాంటి గొప్పగా నిర్ణయాలు చేస్తూ తెలంగాణ అభివృద్ధిలో భాగంగా రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు చేసే ప్రతి ఒక యజ్ఞం లాంటిది. ఆయన చేసే పని ప్రతి ఒక్కరు సామాన్యుడికి అందే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది ప్రతి ఒక్క విద్యార్థి కానీ, ఉప ఉద్యోగ రీత్యా అయితేమి, రాజకీయ అయితేమి అన్ని రంగాలలో ముందుండే దశగా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ కూడా మూడు వర్గాలుగా చేసి ఏబీసీ అని చెప్పేసి వాళ్ళకు కూడా గొప్ప సముచిత న్యాయంలో ఉంచాలని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యం ఇంకోటి ఏంటంటే యువతకు పెద్దపీట వేయాలని చెప్పేసి యువ వికాస్ అని చెప్పేసి ఒక కొత్త పథకం చేపట్టడం జరిగింది. ఈ అభివృద్ధి అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి. కాబట్టి మరి ఇంత అభివృద్ధిలో ముందుంటున్న మన కాంగ్రెస్ పార్టీకి ఈ విషయంలో అన్ని పార్టీల వర్గాలు ఏకీభవించి ఏకగ్రీవ తీర్మానం చేయడం కూడా హర్షించదగిన విషయం అని చెప్తా ఉన్నాము. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ధ్యేయం కాబట్టి ముందుకెళ్తా ఉన్నది. బీసీల మరి ఇంకా రాజకీయ చైతన్యులు కావాలని చెప్పి కోరుతా ఉన్నాను. జై కాంగ్రెస్, జై తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మొన్న అసెంబ్లీ ఈ సమావేశాల్లో భాగంగా శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది చాలా గొప్ప విషయము. బీసీలందరూ గర్వించదగ్గ విషయము. బీసీ కులాలకు విద్యా విద్యా విద్యార్థుల పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఏ పరంగా తీసుకున్నా చాలా మంచి జరిగే యజ్ఞం లాంటి ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి గారికి మా బీసీ సంఘాల తరఫున, ముఖ్యంగా మా ప్రాంత కాంగ్రెస్ అభిమానుల తరఫున, మా నాయకుల తరఫున, మా ఇన్ఛార్జ్ వినయన్న గారి తరఫున ధన్యవాదాలు తెలుపు.
సాయిబాబా గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే నిన్న బీసీ బిల్లు ఏదైతే పాస్ అయిందో అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే బీసీల కళ చట్టసభలలో ఎప్పటి నుంచో భాగస్వామ్యం కావాలన్నది, కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేయడంలో చా చాలా జాప్యం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి బిల్లు, బీసీ బిల్లు ఏదైతే ఉందో అది కేంద్రాన్ని తీర్మానం చేసి పంపించడం జరిగింది. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల చిత్తశుద్ధితోటి ఉందని చెప్పేసి నిన్న సందేశం ఇవ్వడం జరిగింది. ప్రజల పట్ల నిజంగా కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఉంటే ఆ బిల్లుని వెంటనే పాస్ చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఆ తత్వం ఈ తత్వం కాకుండా బీసీ తత్వం, బీసీల పట్ల మేము చిత్తశుద్ధిగా ఉందామని చెప్పేసి ఈ ఆ యొక్క బిల్లుని వెంటనే అమలు చేసినట్లయితే బీసీలకు అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఆ చిత్తశుద్ధిని నిలుపుకుంటుందా నిలుపుకోదా అన్నది ఇక ప్రజలు ప్రజలకు జవాబు చెప్పాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.